Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నా కృపను చూపక మానను. ఒకటో దిన వృత్తాంతాలు పదిహేడు పదమూడు. చూసారా, దేవుడు తన కృపను చూపించకుండా మానడంట, ఖచ్చితంగా కృపను చూపిస్తాడంట. నమ్ముచున్నారా? అయ్యో దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, నా ప్రార్థన ఆలకించట్లేదు, నాకు జవాబు ఇవ్వటం లేదు అని మీరు అనుకుంటున్నారేమో. దేవుడు కృప కలిగిన వాడు, కనికరము కలిగిన వాడు. ఆయన నా కృపను చూపక మానను అంటున్నాడు. హల్లెలూయా, స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతము ఆశ్చర్యమును చేసావు. నీ కృపను ప్రతి వారి పట్ల విస్తరింపజేస్తూ ఉన్నావు. మరి వారికి ఉన్న బంధకాలు, సమస్యలు అన్నిటి నుంచి విడుదల పొందుకొని నీ కృప ద్వారా వారు వర్ధిల్లటానికి, వారి జీవితంలో ఉన్న ప్రతి బంధకాల నుంచి బయటపడటానికి నువ్వు సహాయం చేస్తున్నావు. నీ కృపను మానక చూపిస్తున్నావు. Thank you Jesus. ఈ యొక్క వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.